పుస్తక ఆవిష్కరణ సభ, సంక్రాంతి సంబరాలు, అధ్యక్షత వహిస్తున్నటువంటి మీ correspondent, founder of Minerva institution మిత్రులైన రమేష్ రాజు గారికి, పెద్దలు పూజ్యులు డాక్టర్ దామెర్ల వెంకట సూర్యారావు గారు, పుస్తక ఆవిష్కరణ చేసినటువంటి అరుదైన వ్యక్తి. నేను ఇంతకు ముందు వారిని ఎప్పుడూ కలవలేదు. ముఖ్య అతిథిగా వచ్చినటువంటి గొప్ప మహనీయుడు డాక్టర్ ఎస్ విజయ్ కుమార్ గారు. 2 రోజుల క్రితం అనుకుంటా రమేష్ గారు నాకు ఫోన్ చేశారు. రమేష్ గారు ఫోన్ చేసి, చిన్న ఫంక్షన్ పెట్టాను స్కూల్లో, మీరు ఎక్కడున్నారు అని. నేను వైజాగ్లో ఉన్నాను అన్నాను. ఎందుకు నేను ఈ మాట చెబుతున్నానంటే, వారు నాకు విజయ్ కుమార్ గారు వస్తున్నారు, మీరు కూడా రావాలి అని. ఈ సభలో ఉన్న వాళ్ళందరూ చిన్నపిల్లలు, బట్ నేను చెప్పే 2-3 మాటలు పెద్దవాళ్ళకి మాత్రమే. రమేష్ రాజు గారు ఒక అరుదైనటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తిని నా స్నేహితుడిగా, మీ స్నేహితుడిగా ఒక 30 సంవత్సరాలుగా మనం కలిసి పనిచేస్తూ, కలిసి తిరుగుతూ, కలిసి ఉంటూ మన అందరి జీవితాలని కూడా డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో ప్రభావితం చేసినటువంటి ఒక అరుదైన వ్యక్తి రాసినటువంటి అద్భుతమైనటువంటి పుస్తకం ఇది. నేను ఇందులో చదవలేదు, కానీ ఆ టైటిల్ చూడగానే probably the most dearest title that I have ever come across, ఓడిపోతే ఎంత బాగుంటుంది. బహుశా నేను ప్రతి రాత్రి దీని గురించి ఆలోచిస్తూ ఉంటాను. రమేష్ గారు, thank you for your thoughtfulness. ఈ పుస్తకాన్ని ఆవిష్కరణ సభలో మరి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి ఇంకొక అరుదైన వ్యక్తి, ఒక్క మాటలో ఆ విన్స్టన్ చర్చిల్ చెప్పినట్టుగానే నెవర్ నెవర్ గివ్ అప్ అన్నారే, నేను ఒక్క మాటలో చెప్తాను. Today I'm at 60+. నీ 60 ఏళ్ల జీవితంలో can you define మంచి మనిషి అంటే, I would not hesitate except taking Doctor S Vijay Kumar Singh. నేను ఆయన ఒక ఆంటర్ప్రెన్యూర్గా చూశాను. చాలా రోజులు ఆయన నేను ఫాలో అయ్యాను. తర్వాత ఒక సోషల్ యాక్టివిస్ట్గా ఆయన ఒక అద్భుతమైనటువంటి స్కూల్ పెట్టారు. మీకు అందరికీ తెలుసో లేదో తెలియదు, సాగర్ నగర్లో ఒక అద్భుతమైనటువంటి ప్రయోగం చేశారు. నేను వారి ఆఫీస్కి వెళ్ళి ఆ స్కూల్కి వెళ్ళి స్టడీ చేసి వచ్చాను. This is about అప్పుడు నేను కూడా ఈ డబ్బుల వేటలో పరుగు పందెంలో ఉండేవాడు, వ్యాపారం చేసే తాపత్రయాలు. Then విశాఖపట్నంలో వారు వ్యాపారాన్ని తీసుకువెళ్ళే స్థాయి కానీ, వారు చేసిన మంచి పనులు కానీ మాట్లాడాలంటే there is never ending. But only one thing, అంత మంచి మనిషి. This is what only I can describe about. నాకు వారిద్దరితో కూడా 30 ఏళ్ళ పరిచయం. I think I know him, Vijay Kumar గారు, from 95, 96. నేను ఎయిర్ ఫోర్స్ నుంచి వచ్చిన కొత్తలో, మా ఫాదర్ బిజినెస్లో జాయిన్ అయిన రోజుల్లో, ఎంతో యాక్టివ్గా సిటీలో తిరుగుతున్న రోజుల్లో, he had tremendous influence on me. నేను ఎప్పుడూ ఈ మాట వారికి చెప్పలేదు. ఇవాళ నేను వచ్చింది మిమ్మల్ని కలవడానికి. ఫ్రెండ్స్, రకరకాల వ్యాపారాలు, రకరకాల పరుగు పందాల తర్వాత నేను ఎడ్యుకేషన్ ఫీల్డ్లోకి రావడానికి ముఖ్య కారకుడు ఒకే ఒక్కడు, అదే మీ రమేష్ రాజు గారు. మేమిద్దరం కూర్చుని ఆలోచించుకుంటా రాత్రులు రాత్రులు we used to spend time on the either Ramakrishna Mission or some discussion or dialogue over Vivekananda. That was a kind of influence he was. ఓడిపోతే ఎంత బాగుండును అనే ఒక మాటకి నేను టీచర్స్ని ఒకే ఒక కోరిక, మీకంటూ కరికులమ్స్ ఉంటాయి, పెద్దవాళ్ళు చాలా మంచి విషయాలు చెప్పారు, బట్ we must make. నేను మా ఎలిమెంటరీ గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న రోజుల్లో నేర్చుకున్నటువంటి చిన్న సూక్తి, మా మాస్టర్ ఒక ఆయన ఉండేవాడు, పరమేశ్వరరావు అని, పరమేశ్వరం గారని. రోజుకి ప్రతిరోజు మా అందరి చేత మూడే మూడు మంచి పనులు చేయించేవారు. మూడు మంచి పనులు, only three good. Your friend, tell your teacher, tell your parent. That's what used to tell us. ఆ గుడ్ థింగ్ could be ఎవరినైనా ఒక పెద్దవాళ్ళని రోడ్డు దాటించడం, లేదు మీ ఇంట్లో తెచ్చుకున్న రెండు పళ్ళలో ఒక పండు ఇవ్వడం, anything that is. I think this is where the man making starts in any children's life. You create a huge impact, and doing good things is what is needed in life. When you start doing good things as a habit, I think you'll make a perfect human being. And that is what the society today lacks. I am not saying others are bad, but there are so many good people. Thank you, Ramesh garu, the way you choose Vijay Kumar Raju, Vijay Kumar garu, అలాగే పెద్దలు సూర్యరావుని. I would only say, ఈ సంక్రాంతి మీ అందరికీ ఆనందాన్ని, ఉల్లాసాన్ని, శుభాకాంక్షలు మీ కుటుంబానికి అందాలని నా సహచర లయన్ మిత్రులు ఎంతోమంది వచ్చారు, మీరందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
60 ఏళ్ల వయసులో నేను ఇప్పటి వరకు చూడలేదు విజయ్ కుమార్ గారు లాంటి వారిని మీరు అన్నారు. దానికి సెకండ్ చేస్తూ 67 ఏళ్ల వయసు వాడిని నేను చెప్తున్నాను, 67 ఏళ్ల వయసులో నేను కూడా చూడలేదు అట్లాంటి వ్యక్తిని అని చెప్పి. దానికోసమే ఈ పుస్తకానికి ఆయన కూడా ఈరోజు ముఖ్య అతిథిగా తీసుకురావడం జరిగింది. రెండవది, మిమ్మల్ని ఎంత చదువున్నా మిమ్మల్ని ఏంటంటే ఎక్కడున్నారు అని అడగడానికి కారణం ఏంటంటే, నాకు తెలుసు మీరు భూమి మీద కంటే గాల్లోనే ఎక్కువ ఉంటున్నారు, ఏ దేశంలో ఏ రోజులు ఉంటున్నారో మాకు తెలియట్లేదు. సో ఒక దూసుకుపోతున్న వ్యక్తిని మళ్ళీ మనం ఎందుకు లాగడం అని చెప్పి ఉండలేక మళ్ళీ అడిగాను. మా అదృష్టం కొద్దీ మీరు దొరకడం, మీరు ఎందుకు వచ్చినా సరే అంటే ఈరోజు ఈ కార్యక్రమాన్ని రావడం చాలా ఆనందంగా భావిస్తూ, మాకు తెలుసు మీరంతా కూడా మా మీటింగ్కి మా ఉపన్యాసాలకి పెద్ద ఇంట్రెస్ట్ చూపించరు, మీ యొక్క పిల్లల యొక్క విన్యాసాలకి చూస్తారని. దానికోసం ఏంటంటే ఇక్కడితో ముగిస్తాం. కానీ ఎవరైనా వచ్చిన వారు ఉంటే కేవలం ఒక అర నిమిషం కానీ నిమిషం కానీ మాట్లాడుతానంటే ఒకళ్ళిద్దరు రెండు అంతకు మించొద్దు. ఎందుకంటే లేదంటే వాళ్ళ నుంచి కాస్త మనకి ఇబ్బంది వస్తుంది. వాళ్ళ పాపం పిల్లల యొక్క హావభావాలు చూడడం కోసం వస్తున్నారు. రెండమ్మ శేషబాబు గారు కేవలం ఒక అర నిమిషం కానీ నిమిషం వేదిక మీద ఉన్న వారు ఎవరిని సంబోధించొద్దు. ఓకే.